చెప్పినటువంటి నాలుగు పథకాల అమలులో జిల్లా అధికారులంతా లీనమై ఆ కార్యక్రమాలు విజయవంతం చేస్తూ మీ భాగస్వామ్యాన్ని ఎక్కడ కూడా తక్కువ కాకుండా చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి సంఘటన, పార్టీలు మారనోడు జీవితకాలం ఒకటే పార్టీలు ఉన్నోడు మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుండే. పార్టీలు మారినోళ్ళే వైఎస్ఆర్ సిపిలో తెలంగాణ ఉద్యమంలో రాళ్ళు కొట్టి కాంగ్రెస్లో వచ్చి కాంగ్రెస్లో అవకాశం ఇస్తే తీసుకొని మళ్ళీ టీఆర్ఎస్ తోటి అండర్ కరెంట్ పెట్టుకొని ఆ పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళు మాట్లాడితే దీనికి అర్థం లేదు. నేను ఈ ఇన్సిడెంట్ మీద తెలంగాణ రాష్ట్ర సమితి T R S state leadership including K C R, K T R, Harish Rao ఎవరైనా రెస్పాండ్ కావాలి. ఇటువంటి సంఘటనలను సమర్థిస్తున్నారా? ఇటువంటి సంఘటనలు మీ పార్టీని మీరు ఎంకరేజ్ చేయదలుచుకున్నారా? అసలు పార్టీ ఏం మాట్లాడుతుంది? మీరు వీళ్ళందరికీ ఆదర్శంగా మీరు అటువంటి బూతు మాటలు నేర్పే స్కూల్ ఏమైనా పెట్టుకున్నారా? ఇది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఇటువంటిని తీవ్రంగా ఖండిస్తూ ఎప్పుడు కూడా గతంలో అనేక సందర్భాల వ్యక్తులను టార్గెట్ చేసి నేను చూస్తూ ఉంటుంది, లైబ్రరీ చైర్మన్ వస్తుంటే ఆయన ఎట్లా పిలుస్తా అని బెదిరిస్తూ ఉన్నాడు జాయింట్ కలెక్టర్ను. అరే డెమోక్రసీ గవర్నమెంట్లో ఉండబడేటువంటి వాళ్ళందరినీ పిలుస్తారు, మిమ్మల్ని కూడా పిలిచిండ్రు. పిలిచి ప్రభుత్వంలో ఏదైనా కార్యక్రమం విజయవంతం కావాలనడానికి సహకరించండి. మీరు గతంలో ఇన్ఛార్జీలుగా మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ మీ పార్టీ శాసనసభ బయటకు గెలిస్తే ఏం రాజనీతి నడిచిందో తెలుసు కాబట్టి వ్యక్తుల గురించి ఎక్కువ అవసరం లేదు. ఇవాళ ఈ సంఘటన మీద తెలంగాణ రాష్ట్ర సమితి రాష్ట్ర నాయకత్వం రెస్పాండ్ కావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది మీ పార్టీ సంస్కృతి చెప్పమని కూడా ఈ సందర్భంగా కోరుతూ పెద్దలు పోయేది అవసరం ఉంది. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని స్థానికంగా మళ్ళీ మనం అందరం సమీక్షించుకుందాం జిల్లా కలెక్టర్ల వారీగా. దయచేసి కార్యకర్తం ఈ యొక్క నాలుగు పథకాలకు తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లా నెంబర్ వన్ విధంగా అందరూ శ్రమించాలని మీ అందరూ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ నమస్కారం.
ఎన్నుకోబడ్డ శాసన సభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మేమే ఆహ్వానించినాం, అందరినీ మాట్లాడాలని కోరినాం. మరి వారిని అడ్డుకొని ఇది ఒక రాజకీయ టైప్ ప్రసంగం చేసి కొంత ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేయడం ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఈ యొక్క సమావేశం అసలు ఉద్దేశం డైవర్ట్ చేయడానికి జరిగిందో మరి ఇతర రాజకీయ రాజకీయ కారణాల వల్ల కానీ మరి ఇటువంటి ప్రవర్తన సరైంది కాదని చెప్పి నేను ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను. కమలాకర్ గారు మాట్లాడే ముందు మీరు ఏ పార్టీని అడగలేదే, రమణ గారు మాట్లాడే ముందు నువ్వు ఏ పార్టీని అడగలేదే, కౌశిక్ రెడ్డి మాట్లాడే ముందు ఏ పార్టీని అడగలేదే. ఇటువంటి వారు చేసిన ప్రవర్తన చాలా ఇది రాజకీయాలు ఎవరున్నా ఇది ఖండించదగ్గ విషయం అని చెప్పి నేను మనం చేస్తున్నాను.
అభివృద్ధి సమీక్ష సమావేశంలో వీధి రౌడీల్లాగా ప్రవర్తిస్తున్న ఎమ్మెల్యేల తీరు కరెక్టేనా? ఒకసారి జనాలు ఆలోచన చేయాలి. ప్రజల సమస్యలు పరిష్కరించాలని పిలిపించిన ఎమ్మెల్యేలు ఒక అభివృద్ధి సమీక్ష సమావేశంలో వీధి రౌడీల్లా కొట్టుకోవడం అనేది బాధాకరం. దీన్ని జనాలు, ఓట్లేసిన జనాలు ప్రజల అవసరాలు తీరుస్తారని ఎమ్మెల్యే వేస్తే ఒక వీధి రౌడీలా ప్రవర్తిస్తున్న ఎమ్మెల్యేను జనాలు ఒకసారి ఏమనుకుంటారో ఆలోచన చేసుకోవాలి. ఎమ్మెల్యేలు అంటే ఒక హుందాతనంతో ఉండాలి. వాళ్ళ మాటలు విని ఇతరులు నేర్చుకోవాలి. కానీ రౌడీలాగా ప్రవర్తిస్తున్న ఎమ్మెల్యేలు వీళ్ళేనా మన ఎమ్మెల్యేలని జనాలు ముక్కుల వేలేసుకునే కాడికి వస్తున్నది. ఇకనైనా ఇటువంటి కార్యక్రమాలు బంద్ చేసుకొని మీరు ఒక ఎమ్మెల్యే అనే వాళ్ళు ఒక కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఎంతో జవాబుదారీగా ఉండాల్సిన మీరు వీధి రౌడీలాగా ప్రవర్తించడం అనేది కరెక్ట్ కాదు. ఈ జనాలందరూ ఏమనుకుంటున్నారు అంటే ఎందుకు గెలిపించుకున్నావా మనం వీళ్ళని అనే ఆలోచనకు వస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఆలోచన చేసుకొని ఇటువంటి కార్యక్రమాలు బంద్ చేసి జనాలకు అవసరమైన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి జనాలు అనుకుంటున్నారు.
ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నా, ఏం మాట్లాడుతున్నావు? కాంగ్రెస్ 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 ఏం మాట్లాడుతున్నావు? బరాబర్ కాంగ్రెస్. ఏ బా ఏ బా ముందు ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడొద్దు, ఏ మీటింగ్ అయినా మాట్లాడొద్దు, మైక్ మాట్లాడొద్దు, మాట్లాడొద్దు.
మాట్లాడు మాట్లాడు.
అదే కాదు భాయ్ సాబ్,
కౌశిక్ నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఎందుకు ఎందుకు మాట్లాడొద్దు?
అట్లా మాట్లాడతాడు
అరే ఎందుకు మాట్లాడొద్దు? అరే ఏ పార్టీ
కాదమ్మి.
ఏ పార్టీలో గెలిచిండు?
Not right.
అరే why is not right? అరే you tell me why is not right? You tell me why is not right? You tell me what is not right?
Not right. Not right.
What is not right?
Not right.
పద్ధతి. ఇదేం పద్ధతి ఒక్కసారి తీసుకెళ్ళి తీసుకెళ్ళి
అడేసుకో అడేసుకో అల్లు మీరు మీరు చూసుకున్నా.
ఫోన్ తీసుకో.
మీటింగ్ బయటకు వచ్చింది, మళ్ళీ మళ్ళీ ఇవేందుకు పట్టుకుంటు ఎమ్మెల్యే.
ఏ పార్టీ? నువ్వు ఏ పార్టీ? నువ్వు ఏ పార్టీ? చెప్పు. నువ్వు ఏ పార్టీ? నువ్వు ఏ పార్టీ?